కామదేనువు మానవుల పాలిట కల్పవృక్షమని, అలాంటి గోమాతను మానవులు విస్మరించరాదని శ్రీ అవధూత రామిరెడ్డి తాత గోశాల ట్రస్ట్ దాసరి రామచంద్రారెడ్డి అభిప్రాయపడ్డారు. ఆషాఢమాసం బహుళ అమావాస్యను పురస్కరించుకుని రామిరెడ్డి తాత గోశాలందు దాతల సహకారంతో సామూహిక గోపూజ కార్యక్రమం చేపట్టారు. గోసేవకులు సపరే గోవిందరాజు, నాగ భరత్ కుమార్, విఘ్నేష్లతో పాటు భక్తులు పాల్గొన్నారు. ముందుగా సకల దేవత స్వరూపిణి అయిన గోమాతలను ప్రత్యేకంగా అలంకరించి సామూహిక గోపూజ నిర్వహించారు. ఈ సందర్భంగా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ దేవలోకం నుంచి వచ్చిన ప్రీతికరమైన ప్రాణి ఏదైనా ఉంది అంటే అది గోమాత మాత్రమే అని ఆయన అభివర్ణించారు. 15 రోజులుగా పురిటి నొప్పులతో ఇబ్బంది పడుతున్న గోమాతకు ప్రత్యేక వైద్యం అందిస్తున్నారని తెలిపారు.
రక్షణ గోమాత రక్షణ గోమాత రక్షణ.
రక్షణ కర్తవ్యం, రక్షణ కర్తవ్యం, రక్షణ కర్తవ్యం. జై గోమాతాకే.
మన మానవులకి ఏంటి అంటే అదే కామధేనువు. మొత్తం ఆ పాలసముద్రంలో దేవతలు తీసుకున్నారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని తీసుకుంటే తర్వాత తెల్ల ఏనుగు ఇష్టదేవతాభ్యో నమః. మీ పెద్దల్ని తలుచుకోండి, మా తల్లిని తండ్రిని, మాతా పితృభ్యా, మీ పితృదేవత నమస్కారం చేస్తే మనసులో పితృదేవతాభ్యో నమః. మీ గురువు నమస్కారం చేసుకోండి. సద్గురుభ్య సర్వేభ్య మహాజనే సమస్త దురితోప శాంత్యర్థం సమస్త గ్రహదోష పరిహారార్థం సర్వదేవత ప్రీత్యర్థం మమ వంశ పితృదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం సన్నిధౌ సకల దేవత స్వరూప గోమాత పూజాం కర్మ కరిష్యే. గోదావరి సరస్వతి పుణ్యస్వరూపిణి పవిత్రురాల సూర్యుని నుండి కలిగిన దాన నేనిస్తున్న ద్రవ్యాన్ని స్వీకరించు తల్లి. సురభి వంశంలో కలిగిన తల్లి నీకు నారాయణ నమోస్తుతే. గోమాత్రే సురభ్యే కామధేనవే నమః. ఆనంద నీరాజనం దర్శయామి. సురభ్యే కామధేనవే నమః. ఆనంద నీరాజనం దర్శయామి.
గైకొనుమయ్యా మంగళం మంగళం.
పాలసముద్రం దేవాల
ఈరోజు మన రామిరెడ్డి అవధూత రామిరెడ్డి తాత గారి గోశాల ఆశ్రమం నందు ఒక గోమాత తల్లి నిండు గర్భిణిగా ఉంది. ఆ మాతకి అనుకోకుండా ఒక కాళ్ళు కొంచెం డ్యామేజ్ అయింది, పక్షవాతం.